మదనపల్లిలో మాజీ సైనికుల కొరకు ప్రభుత్వం కేటాయించిన 2C భూమిని గతంలో కొంతమంది ఆక్రమించుకొని తమ ఆధీనంలో పెట్టుకొని గత కొన్ని సంవత్సరాలుగా అనుభవించడం చాలా దుర్మార్గమని మదనపల్లి డివిజన్ మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు KANCHARLASREENIVASULU మండిపడ్డారు. అందుకు సహకరించిన ప్రభుత్వ అధికారులపై కేసు పెట్టామని, సంబంధం లేని వ్యక్తులు తప్పుకొని మాజీ సైనికులకు కేటాయించిన భూమిని కాపాడాలని కోరారు.
ఇక్కడ విచ్చేసిన మా మాజీ సైనికులకి మరియు పత్రికా విలేకరికి అందరికీ నమస్కారము. ముఖ్యంగా నిన్న మన ఎక్స్ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టారు, చాలా సంతోషము. దీని పూర్వాపరాలు పోతే అంటే దొరవారు ఏం చెప్తే అది అధికారులు చేస్తే గాన అధికారులకు ఏమని సిసిఎల్ఏ కోర్టు కానీ లోకాయుక్త కోర్టు కానీ చూపించింది. దొరవారి మాటలు వింటే గాన అధికారులు పూర్తిగా దెబ్బతింటారు. దీని పూర్వాపరాలు పోతే 1944లో కుప్పూరావు అనే వ్యక్తికి ఏక్సాల్ పట్టా ఇచ్చారు. ఆయన చనిపోయిన తర్వాత 1999లో మాకు 2C పట్టాలు ఇచ్చారు. 142 మందికి 2C పట్టాలు ఇచ్చారు. ఆ 2C పట్టాలు ఇచ్చినాక మా అనుభవంలో ఉంది, ఆ ఫలసాయం మేము చేసుకుంటున్నాము. ఈ మధ్యలో బాలాజీరావు అనే వ్యక్తి ఎవరు మా కుప్పూరావు వాళ్ళ బంధువు, మాకు కూడా దీంట్లో హక్కు ఉండదని హైకోర్టు పోయినాడు. హైకోర్టుకు పోతే హైకోర్టు మీరు రెవెన్యూ కోర్టుకు పోండి అన్నారు. రెవెన్యూ కోర్టులో ఎంఆర్ఓ కోర్టు అయింది, సబ్ కలెక్టర్ కోర్టు అయింది, జాయింట్ కలెక్టర్ కోర్టు అయింది, సిసిఎల్ఏలో పెండింగ్ ఉండే కేసు. ఈ మధ్యలో బోగస్ ఎంఆర్ఓ సర్టిఫికేట్ సంపాదించి 10 ఏళ్ల పట్టా ముందుగా ఈ రోజు డేట్ ఈ రోజు రాసేది పట్టా పేపరు 10 ఏళ్ల ముందు డేట్ వేసేది. రెవెన్యూ రికార్డులో తారుమారు చేశారు. పట్టా బోగస్ పట్టాని కలెక్టర్ కానీ సిసిఎల్ఏ కానీ లోకాయుక్త కానీ అందరూ తేటతెల్లంగా నివేదిక ఇచ్చినారు. ఈ మధ్యలో స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ వారు మన కోదండ రామయ్యని 2016లో పెన్షన్ కట్ చేశారు. ఆయన ఫస్ట్ బాధితుడు. ఎందుకంటే ఇది ట్యాంకు పరంలోకు నువ్వు ఎట్లా రిజిస్టర్ చేస్తావు అని ఆయన్ని పెన్షన్ కట్ చేశారు. ఆయన ఇప్పుడు కూడా పెన్షన్ నాకు తిరుగుతా ఉన్నాడు. సిసిఎల్ఏ కోర్టు పోయినాం. ఎక్కడ సిసిఎల్ఏ కోర్టులో ఆ క్లియర్ ఆర్డర్ ఇచ్చినారు. వీళ్ళు ఎవరైతే తప్పు చేశారో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టమని చెప్పారు. అప్పుడు మన ఎక్స్ఎమ్మెల్యే గారి మీద కేసు పెట్టారు. ఎవరు అప్పుడు ఎంఆర్ఓ శ్రీనివాసులు. ఈ కాపీ కేసు పెడితే హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది కాబట్టి ఆయన్ని పెండింగ్ పెట్టారు. ఎవరు ఎస్ఐ గారు ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఆయనదే హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. తర్వాత ఇది ఇలా జరుగుతూ ఉంటే మళ్ళా నిన్న మన ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో చెప్పారు, అయ్యా మేము మీకు చెప్పదలిచేది ఒకటే, ఎవరు కానీ నిన్న తిప్పారెడ్డి సారు మీద చెప్పారు, 2014 నుండి 2019 వరకు ఎమ్మెల్యే ఆయన ఉన్నారు నాకు తెలిసి, తిప్పారెడ్డి గారు ఉన్నారు, నాగార్జున రెడ్డి గారు మాకు పట్టాలు ఇచ్చారని చెప్పారు. నాగార్జున రెడ్డి గారు కాదు మాకు పట్టాలు ఇచ్చింది, 1999 రాజశేఖర్ ఆయన మాకు పట్టాలు ఇచ్చారు. అనవసరంగా రాజకీయాలు చేసి ఇతర వ్యక్తుల్ని లాగద్దు, ఇది మాజీ సైనికులు మీకు మేము పడుతున్న సమస్య. ఇంకోటి ఏమంటే CCL order clear గా ఇచ్చేసింది, అధికారులందరి మీద కేసులు పెట్టండి. లోకాయుక్త ఇచ్చింది, లోకాయుక్తకు నీకు ఎందుకు నోటీస్ ఇవ్వలేదంటే నువ్వు పార్టీనే కాదు, నువ్వు ల్యాండ్ ఆక్యుపై చేసి కూర్చోండవు. మేము ఎవరైతే అధికారులు తప్పు చేశారో వాళ్ళ మీద పోయినాం. అధికారులు అందరూ ఇప్పుడు మీ వల్లనైతే మీకు సహకరించిన అధికారులు కాపాడండి. దొరవారు మాటలు వింటే ఇట్లా ఉంటాయి. ఎందుకంటే 2000 నిమిషం టైం తీసుకోవచ్చు. అక్కడ కుప్పురావు గారి సమాధి ఉంది, ఆ సమాధి కూడా ఆనవాళ్ళు లేదు. మన మున్సిపాలిటీ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓ శ్రీనివాసులు బోర్డు నాటారు, ఇది ప్రభుత్వ స్థలం అని బోర్డు నాటారు. ఆ బోర్డు కూడా ఆనవాళ్ళు లేదు. వేయింగ్ మిషన్ ఎంఆర్ఓ శ్రీనివాసులు అదే పనిగా మిషన్ తీస్తే ఇప్పుడు మళ్ళా మీరు మిషన్ పెట్టించారు. ఎందుకంటే మీకు బలం ఎక్కువ, మీకు పదవి ఉన్నది, మాకు పదవులు లేదు, మేము డబ్బులు డిమాండ్ చేస్తామంటున్నారు. మీ స్వయాన్ని మీ బంధువులు మా ఇంటికి వచ్చారు, మీరు చెప్పేది చిన్న అమౌంట్. వాళ్ళు ఏం చెప్పారంటే నువ్వు ఆ పదవి వదిలి నువ్వు ప్రెసిడెంట్గా రాజీనామా చేసేయి, నువ్వేం మాకు సంత కూడా పెట్టద్దు, మిగతా మేము చూసుకుంటామని చెప్పిండేది మీ బంధువులే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నీతి నిజాయితీగా ఉన్నాము. మీకు తొందరలో, ఎందుకంటే ఇవన్నీ ఎత్తుకుపోయి CCL order copy, MRO report, తర్వాత వచ్చిన లోకాయుక్త రిపోర్ట్ అన్ని కోర్టులు వేస్తున్నాము. తొందరలో ఉంటుంది, అప్పుడు తెలుస్తుంది KANCHARLASREENIVASULU నాయుడు ఏమి, మిలిటరీ ఫ్యామిలీస్ ఏమి. ఈ మిలిటరీ వాళ్ళ జోలికి వస్తే ఈ భూప్రపంచంలో ఎవరు బాగుపడే చరిత్ర లేదు. దయచేసి మీకు ఒక బాధ్యత గల మాజీ ఎమ్మెల్యే కాబట్టి చెప్తున్నాము, దయచేసి ఇప్పుడు కూడా మీరు స్వతహాగా అది వదిలేస్తే మంచిది. బలవంతంగా వాళ్ళు వచ్చి అధికారులు వచ్చి తీసినప్పుడు అప్పుడు అగౌరవం అనిపిస్తుంది. ఆలోచించుకోండి మీరు. జై హింద్, జై భారత్.